ఎక్స్ప్రెస్ న్యూస్ కి స్వాగతం. ప్రకాశం జిల్లా సంతనూతలపాడు మండలం గుమ్మలంపాడు గ్రామంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్. బిఎన్ విజయ్ కుమార్ కు నాయకులు అడుగడుగునా బ్రహ్మరథం పట్టారు. ప్రతి ఇంటికి వెళ్లి వారి సమస్యలు వింటూ మీకు నేనున్నానంటున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఏడాది కూటమి ప్రభుత్వ పరిపాలనలో రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం ముందంజలో ఉన్నట్లు సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ అన్నారు. విజయ్ కుమార్ మాట్లాడుతూ గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిన సంగతి తెలిసిందే. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకిచ్చిన మాట నిలబెట్టుకునేందుకు నిరంతరం కృషి చేస్తున్నారన్నారు.
వచ్చింది.
ఒక నిమిషం లోపలికి వెళ్దాం.
ఏ చందు,
చిన్నగా చిన్నగా బొట్టు పెట్టు. నా మదర్స్ వీళ్ళకి
రైట్,
ఇల్లు ఇంకా పెట్టుకోలేదు కదా ఇల్లు.
ఇల్లు పెట్టాలి సార్.
పెట్టియండి,
పెట్టుకోమని చెప్పి అసలు ఇక్కడ ఫిల్టర్ ఏం లేదు, కావాల్సిన వాళ్ళు పెట్టుకోమని చెప్పి.
పెట్టండి.
అంటే ప్లేస్ కూడా లేదు సార్. ప్లేస్ పెట్టి
ప్లేస్ ఉందా?
పడేసి కట్టుకోవాలి.
పెట్టుకోండి.
పెట్టుకోమని చెప్పి దానికి
చెప్పుదాం సార్, ఆల్రెడీ వాళ్ళు పెట్టుకుంటే మనం నేను చేపిస్తాను,
ఇంజనీరింగ్ అసిస్టెంట్ చెప్పండి, వస్తుందా? అది వచ్చినప్పుడు ఇద్దామమ్మా. రైట్, ఇంకా ఇయ్యలేదు కదా,
చేపిద్దాం.
పెట్టావు కదా, ఇక్కడ ఇచ్చాను.
ఇస్తారు. ఇప్పుడు పెన్షన్ ఇంకా ఇయ్యలేదు, అన్ని రెడీగా పెడితే ఒక 2 నెలలు 3 నెలలు ఉంది.
ఒక 2 నెలలు టైం పట్టింది కొత్త పెన్షన్లు వచ్చాక.
స్టార్ట్ అయితే వస్తాయిలే.
వచ్చినప్పుడు మీకే మొదటికి ఇద్దాం.
నేను పెండింగ్ ఏం లేదు, రాకనే రిలీజ్ చేయకనే.
అడ్డా వెల్ఫేర్ అసిస్టెంట్కి చెప్పండి, ఎక్కించి పెట్టు. సరే అమ్మా.
పెండింగ్ ఏం లేదు, అది రాకనే.
ముఖ్యంగా ఒకటి మీరు గమనించాల్సిన విషయం ఏంటిదంటే, పోయిన ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు లెక్క లేకుండా డబ్బులు ఏమేమో ఖర్చు పెట్టి ఎక్కడ ఖర్చు పెట్టారో కూడా ఎవరికి అర్థం కాని విధంగా ఆ రోజు వైఎస్ఆర్ ప్రభుత్వం డబ్బుల్ని ఇబ్బంది పెట్టింది. చంద్రబాబు నాయుడు గారు వస్తే ఇటు అభివృద్ధి ఇటు సంక్షేమం బాగా జరుగుతుందని మనందరం నమ్మి 164 సీట్లు ఇచ్చారు. ఈరోజు సంవత్సరం అయిన తర్వాత ఇంత కష్ట పరిస్థితుల్లో ఆర్థిక ఇబ్బందులు ఎంతైనా ఉన్నా కానీ ప్రజలకి, బడుగు బలహీన వర్గాలకి, రైతులకి చాలా పనులు ఈ ఒక్క సంవత్సరంలో చేశారు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా వచ్చిన వెంటనే పెన్షన్ 4,000 రూపాయలు చేశారు, 3,000 నుంచి 4,000 రూపాయలు చేశారు.